చదువే ధైర్యం చదువే లక్ష్యం చదువే మన గమ్యం చదువే జ్ఞానం చదువే ధైర్యం చదువే లక్ష్యం చదువే గమ్యం పాఠశాలలోనే బ్రతుకులు తీర్చిదిద్దుకుందాం చదువులమ్మ ఒడిలో మన భవిత మార్చుకుందాం పాఠశాలలోనే బ్రతుకులు తీర్చిదిద్దుకుందాం చదువులమ్మఒడిలో మన భవిష్యత్తు బడి అంటే జైలోని బయమకులే ఊనేస్తాం బడి అంటే అమ్మఒడి అది బాధలు బండి దేని గుడి దొరుకున వదిలి పరుగున కదలి ఆట పాటలతో చదివేద్దాం అక్షరజంగా ఎగరేద్దాం చదువే జ్ఞానం చదువే ధైర్యం చదువే లక్ష్యం చదువే గమ్యం పాఠశాలలోనే బ్రతుకులు తీర్చిదిద్దుకుందాం చదువులమ్మ ఒడిలో మన భవిత మార్చుకుందాం పేదధనిక భేదాలు చదువుకులేని డుకులను చదువు అంబేద్కర్ ఎన్నో ఒడిదుడుకులను ఎదిరించాడు భారత రాజ్యం రాసి బాబాసాహెబ్ అయ్యాడు చదువే జ్ఞానం చదువే ధైర్యం చదువే లక్ష్యం చదువే గమ్యం పాఠశాలలోనే బ్రతుకులు తీర్చిదిద్దుకుందాం చదువులమ్మ ఉన్నాం పుట్టాము చీకటి మ్మిన ఈ నేలలో మన చదువు ఒక వెలుగు దువ్వెరా పంటలు పండక ఎండిన నేలలో అక్షర సేద్యం చేద్దాము పంటలు పండక ఎండిన నేలలో అక్షర సేద్యం చేద్దాము శోధించి పరిశోధించి మన చదువులో కరువుని తరివేద్దాం చదువే జ్ఞానం చదువే ధైర్యం చదువే లక్ష్యం చదువే గమ్యం పాఠశాలలోనే బ్రతుకులు తీర్చిదిద్దుకుందాం చదువు చదువులమ్మ ఒడిలో మన భవిత మార్చుకుందాం కష్టాలనైనా కన్నీళ్ళనైనా కర చేర్చేది చదువేరా కల నెరవేర్చేది పడియేరా పాఠశాలలోనే బ్రతుకులు తీర్చిదిద్దుకుందాం